Friends, welcome back to my channel me Uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఇప్పుడు మేము అందరం అయితే స్మైలీ స్వాతి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. తనైతే వస్తుంది ఇప్పుడు. ఇగో ఈమె కూడా వెయిట్ చేస్తుంది. మన ఇద్దరం ఏమవుతామమ్మా?
మన ఇద్దరు మా బెస్ట్ ఫ్రెండ్స్.
చూసారా?
వచ్చేసింది. నేను తీస్తాను,
షార్ట్ వీడియో ఫుల్ వీడియో.
ఎందులో అందులో కలిపేస్తాను, ఏదో ఒక వీడియోలో కలిపేస్తాను.
లాయ్ లాయ్ నువ్వు లాయ్ లాయ్ నువ్వు నీ ఫోన్తో తీయ.
నేను తీయను, నేను పంపించను, నేను పంపించను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి నీ ఫోన్లో ఎంత క్లారిటీ వస్తుంది. స్వాతి వస్తుంది. ఇంకేం చెప్పాలి?
ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు మన ఇద్దరం?
స్మైలీ స్వాతి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము మేమిద్దరము.
ఏది పిల్ల వెళ్ళి కార్పెట్ హార్ట్ పట్టు పల్లె మీదే దండైన తీసుకురాలేదు ఒకటి.
స్వాతి ఆతిపల్లి మిమ్మల్ని తీసుకురావాలా? స్వాతి,
ఆ కింద అనుకుంటుంది కదా మీ ఇల్లు.
స్వాతి ఇంటికి వెళ్ళిపోయినట్టుంది కిచ్చి.
మీరు డాన్స్ డాన్స్.
రావమ్మ మహాలక్ష్మి, రావమ్మ, రావమ్మ మహాలక్ష్మి వస్తుంది. అదిగోండి స్మైలీ దుర్గమ్మ, దుర్గమ్మ.
దుర్గమ్మే, దుర్గమ్మ.
అగో స్మైలీ స్వాతి వచ్చేసింది.
Hi hi Hi.
hi hi. నువ్వు ఇందులో చూడు.
ఖాళీ వండం మేము, మాకు ఇదే పని.
అస్సలు ఖాళీ ఉండదు. యూట్యూబర్స్ అంటే ఎలా ఉంటారు అనేసి ఇక్కడ తెలుస్తుంది. మాకు చూసి మీరు కూడా పెట్టాలంటే ఇలాగే ట్రై చేయండి. ఒక ఇద్దరు ముగ్గురు సెట్ అయితేనే పెట్టండి మీరు కూడా.
మాలాగా ఎవ్వరు ఉండరు అనమాట. మా ముగ్గురులాగా అయితే ఎవరు ఉండరు అనుకుంటాను.
ఎవరు ఉండము.
ఆయన చిన్నోడు పెద్దోడు తేలేదా?
నాయన ఇది లైక్ చేయమంత మొన్న నా వీడియోలు చెప్పమని చెప్పలేదు.
తేలేదక్క.
నిగడేస్తుంది ఏంటిది?
చెప్పులే, ఇప్పుడు చెప్పులే, ఈరోజు వదలను నీకు. చెప్పు చెప్పు నాన్న, లైక్ చెప్పు.
చెప్పు చెప్తాను, సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి అని చెప్పు.
ఇన్నిసార్లు అడిగించకూడదు.
నా ఛానల్ అది.
చెప్పు నాన్న. మన ఛానల్ అదే.
ఇదిగో పెళ్లి సంబంధాలు ఎవరైనా అమ్మాయిలు ఉంటే చెప్పండి, వీడికి పెళ్లి చేసేస్తాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే వంటల కోసం అయితే ఇవన్నీ కూరగాయలు అయితే మా పావనమ్మ కష్టపడుతుంది అనమాట.
నేను వచ్చి ఏడిసి చేస్తుంది వంటలన్నీ, మీరు వచ్చారనేసి.
అలా ఏం లేదండి, అందరం కూర్చొని ఒక దగ్గర తిందామనేసి అయితే అంత పెద్ద వంటలు ఏమైతే వండట్లేదు, నార్మల్గానే వండుతున్నాను.
ఇదిగోండి శివుడు తీసి మ్యాంగోలు నీట్ గా కడిగేసి మరీ ఇచ్చింది.
మా ఊర్లోనివి అనమాట, మా చెట్టు మామిడి పళ్ళు.
ఊరు మామిడి పళ్ళు.
మేము ముగ్గురం ఒక దగ్గర ఉన్నామంటే ఇలాగే ఉంటుంది అనమాట. అందరం కలిసి ఒక దగ్గర ఉందాం తిందాం అనేసి అయితే అనుకున్నాం, అంతేగాని ఏమి వంటలు అయితే ఏమి ఎక్కువైతే ఏమి వండట్లేదు.
ఈరోజు సండే దావత్,
లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
సండే దావత్ ఈ రోజు మా ఇంట్లో. అందరూ వచ్చేయండి మీరు కూడా. సబ్స్క్రైబర్స్ అందరూ బాగా పెరిగి వీడియో లైక్ చేస్తే అందరూ పిలుస్తాం ఇంటికి. ఇలాగే భోజనాలు పెడతాం.
ఈవిడికి కూడా ఛానల్ ఉందండి. చెప్పు నీ ఛానల్ పేరు.
Pavani Venkat galaxy.
Smiley Swathi అనమాట తన ఛానల్. నా ఛానల్ మీకు తెలుసు కదా. ఇక్కడ మా అక్క వచ్చి ఏం చేయాలని ఆలోచిస్తుంది అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది మా అక్క కూడా. మా అక్కే పనులన్నీ చేస్తుంది అనమాట. బట్టలు ఉతికేస్తుంది, గిన్నెలు తోమేస్తుంది.
వీళ్ళేమో తినేస్తారు, పడుకుని
చిన్నపిల్లలం కదండి, అక్క పెద్ద కాబట్టి పనులన్నీ చేయాలి.
అవును, ఇది చిన్నపిల్ల అంటున్నాడు.
చిన్న తిని దగ్గర మాత్రం చిన్నలు కాదండి, పెద్దలే.
కదా.
బాగా చెప్పింది.
సరే సరే, కట్ చేయండి, తొందర కట్ చేయండి. లేండి, ఏటి మీరు ఎంత లేట్ చేస్తాను?
అక్క, దీంతో నాకు ఇలా ఇదేంటక్క?
ఇది జీలకర్ర పొడి.
జీలకర్ర పొడి. ఇది వాయిస్ ఇచ్చేస్తాను అలా.
ఇది వచ్చేసి ధనియాల పొడి.
ధనియాల పొడి.
ఇది గరం మసాలా.
గరం మసాలా, గుమగుమలాడే గరం మసాలా. ఈరోజు చికెన్, సారీ, ఈరోజు చికెన్ లో నా చేయి పడింది కాబట్టి టేస్ట్ అయితే అదిరిపోద్ది.
సెల్ఫ్ డబ్బా.
సో స్వాతి అయితే హైదరాబాద్కి అయితే వచ్చింది కదా, తను వచ్చిందని చెప్పేసి ఇంకా సండే అయితే ఇంకా అందరు ఇంటి దగ్గర ఉంటారు కదా, స్వాతి రా అనేసి అయితే చెప్పానమాట. భోజనానికి అనేసి ఏమీ పిలవలేదులే, తను చాలా దగ్గరలోకి అయితే వెళ్తుంది, తనకు కూడా అసలు ఖాళీ లేదు, వాళ్ళ చుట్టాలందరూ ఇంక ఇక్కడే ఉన్నారు, అందరు పిలుస్తున్నారు, అందరి ఇంటికి వెళ్ళి వస్తుందన్నమాట. ఏదో రోజు వస్తా లేక అందరి ఇంటి దగ్గర ఉండే రోజు వస్తానని చెప్పింది. ఇంకా సండే రోజు అయితే రమ్మని చెప్పాను. ఇంకా పావనమ్మ నేను అందరం ఇంకెక్కడే ఉన్నాము రా అంటే ఆ రోజు అయితే వచ్చింది. ఇంకా వంట అయితే ఏమీ చేయకక్క, అస్సలు మాకు తినాలనేసి అయితే అస్సలు లేదనేసి అయితే చెప్పింది. సరేలే అనేసి ఇంకా వెజ్ బిర్యానీ చికెన్ కర్రీయే చేశాను. పెద్దగా వంటలు అయితే ఏమీ వెరైటీస్ అయితే ఏమీ చేయలేదు. ఇంకా నేను మా అక్క వాళ్ళు పావని స్వాతి అందరం కలిసి సరదాగా ఆ రోజు అయితే గడిచిపోయింది. ఇక్కడ చూసారు కదా, ఈ వంటలక్క అయితే వంటల కోసం ఇక్కడ చికెన్ అయితే కలుపుతూ ఉంది. అన్ని మసాలాలు అన్నీ వేస్తుంటే ఎక్కడున్నా మా సందడి అయితే మామూలుగా ఉండదన్నమాట. రా రా రా, బిర్యానీ బిర్యానీ.
ఆగు ఆగు.
ఇది ఉమ్మకు షేర్ చేసా, ఇద్దరు దొక్కలు బాగోద్దా?
ఆహా మూతి కాలిపోకు అమ్మ, మూతి చూస్తే. సండే స్పెషల్ మా ఇంట్లో ఒట్టి బిర్యానీ, ఏట్లేదు.
ఒట్టి బిర్యానీ అవును.
ఆ చికెన్ మసాలా వేస్తావా?
చికెన్ మసాలా వేయలేదు. దాన్ని
మొబైల్లో తీస్తున్నాను.
సినిమాకి వెళ్తామంటే ఇక్కడ కూడా బుకింగ్ చేసుకున్న ఆగిపోను.
రైట్.
దోస్తుల్లాగా ఉన్నారు ఇప్పుడు
వేడి వేడిగా బిర్యానీ పొగలు కంకుతుంది.
మీ డ్యాన్స్
ఎంత నీట్గా చూడక్క, కొత్తలో నాకే వస్తుంది.
ఫోన్ కాదు, ఇన్స్టాగ్రామ్.
అయినా ఇది పెంటిది ఫోన్ కూడా క్లారిటీగా వచ్చేది.
ఏం సెల్లలేదు
సెల్ ఎత్తుక్కుంటుంది.
ఫ్రెండ్స్.
మేము ఎలా పనులు చేస్తాం ఫ్రెండ్స్.
అవతారా
యా, అలాగే ఎక్స్ప్రెషన్స్ చెప్తావేట.
అక్క చూపియే, చూపి అక్క, సారీ.
పర్లేదు.
సేమియాలాగా లేదు, అది గింజలాగా ఉంది.
అవునక్క, కలుపుదమ్మా.
బాగా పలచగా అయిపోయింది, పాలు లేవు.
ఇది మళ్ళీ అంటే చల్లగా అయిపోతే దగ్గరికి అయిపోద్ది.
దగ్గరికి అయిపోద్ది.
ఏటవుతుంది, చల్లగా ఉంది ఆల్రెడీ. ఏ పాయసం ఉంది తమ్మి, తర్వాత తిని పర్లేదు, పలచగా ఉంది.
అక్క ఇక్కడ దీనికి వీడియో కోసం పెట్టక్క పాయసం.
హాయ్ చెప్పి హాయ్ చెప్పి చేతులు పీకేస్తాను తప్ప మాకు యూట్యూబ్ లో ఒక్క రూపాయి కూడా రావట్లేదు.
వస్తుంది అక్క, తొందర ఎందుకు, దగ్గరలో ఉన్నాం కదా. వచ్చేటప్పుడు మళ్ళీ పార్టీ ఉంటది.
చాలా కష్టపడతాను, ఎవరికి మా కష్టాలు అర్థం కావట్లేదు.
ఏది ఇటు చూసి చెప్పు,
వీళ్ళకి ఏం పని పాట లేదు, వీడియోలు తీసుకుంటారు అనుకుంటాను కానీ ఆ వీడియోలకి ఎంత కష్టం ఉంటుందో తీసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట.
తెలుస్తుంది.
ఏదైనా దిగిన వరకు లోకి తెలియదు అంటారు కదా.
ఎన్ని డబ్బులు వచ్చేది ఏ ఏటని మేము కూడా అందరు దిగినాం, దిగిన తర్వాత తెలిసింది
అందరూ ఎంజాయ్ చేసినట్టు ఫంక్షన్స్ కానీ ఏమన్నా మేము ఎంజాయ్ చేయలేము, ఎందుకంటే వీడియో తీసే గోల్లోనే ఉంటాం కాబట్టి.
ఎంజాయ్ చేయలేము. ఎందుకంటే
అసలు ఫంక్షన్ ఎలా ఉంటది, ఏదైనా గుడికి వెళ్ళినా ఏమైనా పూజ చేసినా ఎలా చేస్తున్నామో అనుకుంటాం.
అక్కడ ఏది మిస్ అయిపోతామో, ఏ వీడియో తీయడం మిస్ అయిపోతామో, ఏది బాగుంటదని
కానీ అస్సలు వీడియోస్ మాత్రం చేయకూడదు. దయచేసి ఎవరు యూట్యూబ్ స్టార్ట్ చేయకండి.
ఆ ఆలోచనతోనే ఉంటాము,
స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇంకా కంటిన్యూ చేస్తున్నాం, కానీ ఒక్కసారి తెలిసి తెలుసు అసలు చేయకూడదు.
అంతే.
ఆ ఆలోచనతోనే ఉంటాం కానీ అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయాలని ఆలోచన అస్సలు ఉండదు.
ఒక పెళ్లికి వెళ్ళినా, ఒక ఫంక్షన్కి వెళ్ళినా, దేనికి వెళ్ళినా సరే అసలు ఎంజాయ్మెంటే ఉండదు. ఏదైనా పూజ చేసినా, ఏదైనా గుడికి వెళ్ళినా సరిగ్గా మొక్కనే మొక్కము, మొక్కలేకపోతున్నాం అసలు వీడియోస్ వల్ల.
ప్రశాంతంగా దేవుడికి కూడా మొక్కలేకపోతున్నాం ఇప్పుడు, వీడియో పోతుంది అనేసి.
లైన్ ఇలా కూర్చోండి స్వాతి,
స్వాతి అటు వెళ్ళిపోమని బాబుకి నీ దగ్గర.
అందరూ వస్తారు ఇలాగా.
సో ఇక్కడైతే భోజనాలకైతే కూర్చున్నాము. మా బావ వాళ్ళు పిల్లలకి అందరికైతే ఫస్ట్ పెట్టేసాము. పెట్టేసిన తర్వాత అయితే మేము ఇక్కడ భోజనాలకైతే కూర్చున్నాము. స్వాతి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే నేను చాలాసార్లు అయితే భోజనానికి అయితే వెళ్ళాను. అటు సైడ్ వెళ్ళినప్పుడల్లా ఇంకా నన్ను అయితే భోజనానికి అయితే పిలిచేసేది, వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయేదాన్ని ఊర్లో ఉన్నప్పుడు. ఇంకా తనైతే ఒక్కసారైనా పిలకపోతే బాగోదు కదా అని చెప్పేసి ఇంకా పిలిచాను అనమాట. అయినా సరే తనైతే నేను రానక్క, నీకు ఇబ్బంది, నీకు బిజారు ఎందుకు అనేసి అయితే చెప్పింది. కాకపోతే నేను తను వచ్చినా సరే ఏమీ ఎక్కువ వెరైటీస్ అయితే ఏమీ చేయలేదు. కాకపోతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంది తను, అందరిలో సరదాగా ఉండాలనేసి అయితే అనుకుంటుంది. ఇంకా అందరం ఉన్నాం కదా అని చెప్పేసి అయితే తనకైతే రమ్మని చెప్పానండి. ఓకేనండి, వీడియో ఎలా ఉందో ఏంటనేది కమెంట్ చేయండి. Bye bye.